త్వరలోనే వినాయక చవితి రాబోతోంది. వినాయకుడంటే ఎవరో మనందరికీ తెలుసు. మనందరి ఆరాధ్య దైవం. ప్రథమ పూజను అందుకునే అతి శక్తివంతమైన దేవుడు వినాయకుడు. మరి అలాంటి దేవుడి పండుగను మనం ఎలా జరుపుకోవాలండి? ఒక్కసారైనా ఆలోచిస్తున్నామా? వినాయకుడి పట్ల ఎంతో భక్తితో జరుపుకోవాలి. కానీ మనం ఎలా జరుపుకుంటున్నాం? వినాయకుడి విగ్రహాన్ని తెచ్చి ఐటమ్ సాంగులు పెట్టి పిచ్చి పిచ్చిగా ఎగురుతూ ఇలా జరుపుకుంటున్నాం. ఇలా చేస్తే అది వినాయక చవితి కానే కాదు. ఇలా చేస్తే వినాయకుడిని అవమానించడం అవుతుంది. కాబట్టి ఇప్పటి నుండి ఇలా పిచ్చి పిచ్చిగా వెకిలి చేష్టలతో వినాయక చవితి చేసుకోవడం మానేద్దాం. ఇప్పటి నుండి సంస్కారవంతంగా భక్తిపూర్వకంగా వినాయక చవితి జరుపుకుందాం. అలా జరుపుకోవాలంటే మీరందరూ కూడా ఒక చిన్న పని చేయాలి. అదేమిటంటే వినాయక చందాల కోసం, వినాయకుడి చందాల కోసం వచ్చే వాళ్లకు మీరు ఒక్క మాట చెప్పాలి. ఏమిటంటే, బాబు, ఇక మీదటి నుండి వినాయకుడి మంటపాల్లో సినిమా పాటలు, ఐటమ్ సాంగులను పెడతామంటే మేము చందాలను ఇవ్వము. ఇక మీదట వినాయకుడి మంటపాల్లో గణపతి శ్లోకాలు, భక్తి పాటలు, అథర్వశీర్ష మంత్రాలను పెడితేనే మేము చందాలను ఇస్తామని చెప్పండి. మొహమాటం లేకుండా చెప్పండి. ముఖ్యంగా అథర్వశీర్ష మంత్రాలను పెడితేనే చందాలను ఇస్తామని చెప్పండి. ఎందుకంటే అందులో గణపతి గురించి ఎంతో అద్భుతంగా చెప్పారు. ఓం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసే త్వమేవ కేవలం కర్తాసే త్వమేవ కేవలం ధర్తాసే త్వమేవ కేవలం హర్తాసే త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసే అని ఈ వేద మంత్రాలు ఎంతో అద్భుతంగా ఉంటాయి. ఈ వేద మంత్రాలు ప్రతి వినాయకుడి దగ్గర ప్రతిధ్వనించాలి. వీటి అర్థం ఏమిటంటే, ఓ గణపతి, నీకు నమస్కారము, నువ్వు తత్వమసి మహావాక్యం యొక్క రూపానివి, నీవే కర్తవు, నీవే అందరినీ రక్షించేవాడివి, నీవే అందరినీ పోషించేవాడివి, అంతటా అన్ని ప్రాణుల్లో ఉండే పరమాత్మ నువ్వే అని అథర్వశీర్షం గణపతి గురించి ఎంతో అద్భుతంగా చెబుతుంది. కాబట్టి ఈ అథర్వశీర్ష మంత్రాలు ప్రతి వినాయకుడి మంటపంలో ప్రతిధ్వనించాలి. అప్పుడే మేము చందాలను ఇస్తామని ఆ చందా వాళ్ళకు చెప్పండి. మొహమాటం లేకుండా చెప్పండి. అప్పుడే వాళ్ళల్లో మార్పు అనేది వస్తుంది. మార్పు అనేది మనలో నుండే రావాలండి, ఇప్పటి నుండే రావాలి. లేకపోతే ఆ మార్పు ఎప్పటికీ రాదు. కాబట్టి ఇప్పటి నుండి మనం పిచ్చి పిచ్చిగా వెకిలి చేష్టలతో వినాయక చవితి చేసే అలవాటుకు స్వస్తి చెప్పేద్దాం, మానేద్దాం. ఇప్పటి నుండి సంస్కారవంతంగా వినాయకుడి పట్ల భక్తితో వినాయక చవితిని జరుపుకుందాం. ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఓం శ్రీ మహాగణపతయే నమః. జై శ్రీరామ్.